ప్రతి ఏడాది భిన్నమైన రూపాలతో కనిపించే ఖైరతాబాద్ మహాగణపతి ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమివ్వనున్నారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ప్రస్థానంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో ఒక్క అడుగుతో మొదలై నేడు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తులో మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తున్నారు. ఏడు పడగల ఆదిశేషుడి నీడలో సప్తముఖాలతో ఖైరతాబాద్ మహాగణపతి కనిపిస్తారు. కుడివైపు ముఖాల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఎడమవైపు ముఖాల్లో సరస్వతి, లక్ష్మీ, పార్వతి అమ్మవార్లు ఉంటారు. అలాగే రెండు వైపులా సప్తహస్తాలతో విభిన్నమైన ఆయుధాలు ధరించి స్వామివారు దర్శనమిస్తారు. కుడివైపు చక్రం, పాశం, త్రిశూలం, పద్మం, శంఖం, అభయహస్తం, ఎడమవైపు రుద్రాక్షమాల, పాశం, గ్రంథం, వీణ, కమలం, గధ, మరో చేతిలో మోదకహస్తం ప్రసాదాన్ని పట్టుకుని ఉంటారు. స్వామివారి కుడివైపు అయోధ్య బాలరాముడు, ఎడమవైపు రాహు కేతువుల విగ్రహాలు, స్వామివారి వాహనం మూషికముంటాయి. వీటితో పాటు ఉపమండపాల్లో శ్రీ శ్రీనివాసుడు లక్ష్మీ కళ్యాణంలో క్షీరసాగర మథనం, శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో బ్రహ్మ, విష్ణు, నారద మహర్షిని వీక్షించవచ్చు.